నమస్తే, welcome to fast news. నేను యాంకర్ రచన. న్యూస్ అప్డేట్ చూద్దాం. ప్రస్తుత వివాహాలపై మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. విజయవాడలో జరిగిన ఓ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన భారతీయ వివాహ వ్యవస్థలో వస్తున్న మార్పులపై ఆవేదన వ్యక్తం చేశారు. మన కుటుంబ వివాహ వ్యవస్థను చూసి ప్రపంచ దేశాలు గౌరవిస్తాయని అన్నారు. కానీ నేడు వివాహ వ్యవస్థపై నమ్మకం పోతుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పుడు ఇక ఫిజిక్స్ చూసి పెళ్లిళ్లు చేసుకుంటున్నారు.
ఈరోజు కుటుంబ వ్యవస్థలో, మన కుటుంబాల్లో, రాజకీయంలో ఇతరులు కలుపుకునే పరిస్థితి టీం తగ్గిపోతూ ఉంది. కుటుంబంలో కూడా సరిగా అన్నదమ్ములు కూడా సరిగా ఉండని పరిస్థితి తయారవుతుంది వాళ్ళ. అలాగే వివాహాల్లో కూడా మనం చూస్తున్నాం, కొంతమంది చెప్తూ ఉంటారు మాట్లాడుతూ, ఈ మధ్య విడాకులు ఎక్కువైపోయి వాళ్ళిద్దరికీ కెమిస్ట్రీ కుదరలేదట అని. ఫిజిక్స్ చూసి పెళ్లి చేసుకున్నప్పుడు కెమిస్ట్రీ కుదరలేదని తర్వాత విడిపోతామని చెప్పిన కారణం చెప్పడం నాకైతే అర్థం కావడం. ఇది మంచిది కాదు. ప్రపంచంలో భారతదేశానికి గౌరవం ఎందుకు తెలుసా? మన కుటుంబ వ్యవస్థ చూసి, మన వివాహ వ్యవస్థ చూసి అందరూ గర్విస్తూ ఉంటారు. ఆ పద్ధతులు ఆ సాంప్రదాయంలో ఉండాలని చెప్పండి. దాన్ని మనం గర్వించుకొని దాన్ని మనం అందరం కూడా పాటించాల్సిన అవసరం ఎంతో ఉంది. రాజకీయ కార్యకర్తకి ఇందాక నేను చెప్పినట్టుగా పది మందికి ఉపయోగపడే కార్యక్రమాలు చేసే స్వభావం ఉండాలా. ఆ విధంగా తన జీవితాన్ని మలుచుకోవాలా. ఇష్టపడిన పని కష్టపడి చేస్తే నష్టపడేది లేదు. ఇష్టపడిన పనిని కష్టపడి చేస్తే నష్టపడేది లేదు. ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలా. దానికి ఉదాహరణ శ్రీమన్నారాయణ గారి యొక్క జీవితం అని చెప్పిన సందర్భంగా మీకు మనం చేస్తున్నా.
కెమిస్ట్రీ బాగోలేదని విడాకులు తీసుకుంటున్నారని చెలోక్తి విసిరారు. ఇక విడాకులు ఎందుకు తీసుకుంటున్నారో అర్థం కావడం లేదని అని కూడా తెలిపారు. ఇక ఇది మంచి సాంప్రదాయం కాదని పేర్కొన్నారు. యాభై ఆరు ఏండ్లుగా భాజపాకు సేవలందిస్తున్న సీనియర్ కార్యకర్త వల్లూరు శ్రీమన్నారాయణ అభినందన సభను విజయవాడలో నిర్వహించారు. ఈ సభలో ముఖ్య అతిథిగా పాల్గొన్న వెంకయ్య నాయుడు మాట్లాడుతూ ఏ పని అయినా ఇష్టపడి చేస్తే కష్టం అనేది ఉండదని తెలిపారు. రాజకీయ నాయకులు ప్రజలకు ఆదర్శంగా ఉండాలని సూచించారు. నేటి రాజకీయ పరిస్థితుల్లో ఎవరు ఏ పార్టీకి చెందిన వారో స్పష్టంగా తెలియని స్థితి ఉన్నదని కూడా వ్యాఖ్యానించారు. పార్టీ మారే నాయకుల పరిస్థితి బస్సుల రాకపోకల మాదిరిగా మారిపోతుందని కూడా తెలిపారు. ఇటీవల పరిస్థితుల్లో శ్రీమన్నారాయణ చాలా మందికి ఆదర్శమని అన్నారు. జాట్కా బండిపై తిరిగి ఇక వాజ్పేయి ఆద్వానీ ప్రచారం చేసిన రోజుల్లో నుంచే శ్రీమన్నారాయణ భాజపా పదవుల ఆశ లేకుండా కేవలం నిబద్ధతతో పనిచేశారని గుర్తు చేశారు.
మన పెద్దలు చెప్పారు, దర్శనే స్పర్శనే వాపి భాషణే భావనే తదా ఎత్ర ద్రవత్య త రజ్ఞం సా స్నేహ ఇతి కథ్యతే అని. ఎవరినైనా చూసినప్పుడు కానీ తాకినప్పుడు, స్పృశించినప్పుడు కానీ, మాట్లాడినప్పుడు కానీ, పలకరించినప్పుడు కానీ, మన మనసులో భావించినప్పుడు కానీ ఆహ్లాదంతో, ఆనందంతో, ఆత్మీయతతో ఆర్ద్రత ద్రవిస్తుందో మనసులో. ఫలాని శ్రీమన్నారాయణ కనపడుతున్నాడు, శ్రీమన్నారాయణ గారు వస్తారనగానే మనసులో చెప్పరా అని ఆనందం వస్తుంది.
ప్రస్తుత వివాహాలపై మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. విజయవాడలో జరిగిన ఓ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన భారతీయ వివాహ వ్యవస్థలో వస్తున్న మార్పులపై ఆవేదన వ్యక్తం చేశారు. మన కుటుంబ వివాహ వ్యవస్థను చూసి ప్రపంచ దేశాలు గౌరవిస్తాయని అన్నారు. కానీ నేడు వివాహ వ్యవస్థపై నమ్మకం పోతుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పుడు ఇక ఫిజిక్స్ చూసి పెళ్లిళ్లు చేసుకుంటున్నారు.
ఈరోజు కుటుంబ వ్యవస్థలో, మన కుటుంబాల్లో, రాజకీయంలో ఇతరులు కలుపుకునే పరిస్థితి టీం తగ్గిపోతూ ఉంది. కుటుంబంలో కూడా సరిగా అన్నదమ్ములు కూడా సరిగా ఉండని పరిస్థితి తయారవుతుంది వాళ్ళు. అలాగే వివాహాల్లో కూడా మనం చూస్తున్నాం, కొంతమంది చెప్తూ ఉంటారు మాట్లాడుతూ, ఈ మధ్య విడాకులు ఎక్కువైపోయి వాళ్ళిద్దరికీ కెమిస్ట్రీ కుదరలేదట అని. ఫిజిక్స్ చూసి పెళ్లి చేసుకున్నప్పుడు కెమిస్ట్రీ కుదరలేదని తర్వాత విడిపోతామని చెప్పిన కారణం చెప్పడమే నాకైతే అర్థం కావడం. ఇది మంచిది కాదు. ప్రపంచంలో భారతదేశానికి గౌరవం ఎందుకు తెలుసా? మన కుటుంబ వ్యవస్థ చూసి, మన వివాహ వ్యవస్థ చూసి అందరూ గర్విస్తూ ఉంటారు. ఆ పద్ధతులు ఆ సాంప్రదాయంలో ఉండాలని చెప్పారండి. దాన్ని మనం గర్వించుకొని దాన్ని మనం అందరం కూడా పాటించాల్సిన అవసరం ఎంతో ఉంది. రాజకీయ కార్యకర్తకి ఇందాక నేను చెప్పినట్టుగా పది మందికి ఉపయోగపడే కార్యక్రమాలు చేసే స్వభావం ఉండాలా, ఆ విధంగా తన జీవితాన్ని మలుచుకోవాలా. ఇష్టపడిన పని కష్టపడి చేస్తే నష్టపడేది లేదు. ఇష్టపడిన పనిని కష్టపడి చేస్తే నష్టపడేది లేదు. ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలా. దానికి ఉదాహరణ శ్రీమన్నారాయణ గారి యొక్క జీవితం అని చెప్పిన సందర్భంగా మీకు మనం చేస్తున్నా. ఇంకొక మాట ఏంటంటే, మన పెద్దలు చెప్పారు.
కెమిస్ట్రీ బాగోలేదని విడాకులు తీసుకుంటున్నారని చెలోక్తి విసిరారు. ఇక విడాకులు ఎందుకు తీసుకుంటున్నారో అర్థం కావడం లేదని అని కూడా తెలిపారు. ఇక ఇది మంచి సాంప్రదాయం కాదని పేర్కొన్నారు. యాభై ఆరు ఏండ్లుగా భాజపాకు సేవలందిస్తున్న సీనియర్ కార్యకర్త వల్లూరు శ్రీమన్నారాయణ అభినందన సభను విజయవాడలో నిర్వహించారు. ఈ సభలో ముఖ్య అతిథిగా పాల్గొన్న వెంకయ్య నాయుడు మాట్లాడుతూ ఏ పని అయినా ఇష్టపడి చేస్తే కష్టం అనేది ఉండదని తెలిపారు. రాజకీయ నాయకులు ప్రజలకు ఆదర్శంగా ఉండాలని సూచించారు. నేటి రాజకీయ పరిస్థితుల్లో ఎవరు ఏ పార్టీకి చెందిన వారో స్పష్టంగా తెలియని స్థితి ఉన్నదని కూడా వ్యాఖ్యానించారు. పార్టీ మారే నాయకుల పరిస్థితి బస్సుల రాకపోకల మాదిరిగా మారిపోతుందని కూడా తెలిపారు. ఇటీవల పరిస్థితుల్లో శ్రీమన్నారాయణ చాలా మందికి ఆదర్శమని అన్నారు. జాట్కా బండిపై తిరిగి ఇక వాజ్పేయి ఆద్వానీ ప్రచారం చేసిన రోజుల్లో నుంచే శ్రీమన్నారాయణ భాజపా పదవుల ఆశ లేకుండా కేవలం నిబద్ధతతో పనిచేశారని గుర్తు చేశారు.